హాయ్ అందరికీ. మీరు ఈ మాట నమ్ముతారా? మనమే ఇప్పుడు ఇన్ని రోగాలని ఫేస్ చేస్తున్నామంటే మన పిల్లలు ఫ్యూచర్లో ఇంకెన్ని రోగాలు ఫేస్ చేయాల్సి వస్తుందో ఒక్కసారి ఆలోచించండి. మనం మన చిన్నప్పుడు అంతో ఇంతో తిన్నాం కాబట్టి ఈ మాత్రమైనా ఈ రోగాలని ఫేస్ చేయగలుగుతున్నాము. సో మన పిల్లల్ని కూడా మనం స్ట్రాంగ్గా ఉంచి వాళ్ళ ఫ్యూచర్ కోసము ఆలోచించి వాళ్ళకి హెల్తీ ఫుడ్ ఇస్తే వాళ్ళు కూడా ఫ్యూచర్లో వచ్చే రోగాలని ఫేస్ చేస్తారు. సో ఇక్కడ నేనైతే అవిసె గింజల లడ్డు చెప్తాను, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వంద గ్రాముల బెల్లాన్ని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి నానబెట్టి ఉంచండి. వంద గ్రాములు నువ్వులు తీసుకోవాలి. అండ్ వంద గ్రాములు అవిసె గింజలు, రెండు అంటే రెండు వందల గ్రాములు టూ ప్యాకెట్స్ తీసుకోండి. నెక్స్ట్ రెండు వందల గ్రాము అవిసె గింజల్ని ఒక ప్యాన్లో వేసి కలర్ చేంజ్ అయ్యేలాగా వేయించి ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చి మిక్సీ పట్టి ఉంచండి. మంచిగా పౌడర్ అవ్వాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో నువ్వులు కూడా వేసి కలర్ చేంజ్ అయ్యేలాగా వేయించండి. ఇప్పుడు మన నువ్వుల్ని మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, అలాగే ఇష్టంగా తింటారు పిల్లలు, పెద్దలైనా కూడా తినొచ్చు ఈ లడ్డుని. అండ్ చల్లార్చి పక్కన ఉంచండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బెల్లాన్ని మొత్తం కరిగిపోయాక వడపోసుకొని దాన్ని బెల్లం పాకం చేయండి. బెల్లం పాకం వచ్చేసాక మనము పౌడర్ చేసి ఉంచుకున్న పా అవిసె గింజల పౌడర్ ఉంది కదా, దాన్ని వేసేసి బాగా కలపండి. తర్వాత నువ్వులు కూడా వేసి ఒక స్పూను నెయ్యి వేయండి. నెయ్యితో మంచి ఫ్లేవర్ వస్తుంది, చేతికి లడ్డు అనేది తగలదు, మంచిగా లడ్డు అనేది వస్తుంది. నెయ్యి వేసి బాగా కలిపి ఇంకా అంతే చిన్న చిన్న లడ్డూలు చేసుకొని రోజు ఒకటి తినండి, పిల్లలకి ఇస్తూ ఉండండి, చాలా మంచిది. ఇంట్లో ట్రై చేయండి, ఈజీ రెసిపీ కాబట్టి ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. సపోర్ట్ చేస్తుండండి నా ఛానల్ని, ఇలాంటి రెసిపీస్ ఇంకా పెడతాను, ట్రై.